Guntur నగరపాలక సంస్థ పరిధిలోని వార్డుల వారీగా అండర్ అన్అసెస్మెంట్ క్షేత్రస్థాయి సర్వే చేపట్టాలని, అలాగే ఆస్తి నీటి పన్నుల వసూళ్లపై రెవెన్యూ అధికారులు, సిబ్బంది ప్రత్యేక దృష్టి సారించాలని నగరపాలక సంస్థ Commissioner Puli Srinivasulu ఆదేశించారు. గురువారం కమిషనర్ నల్లచెరువు, నంబూరి సుబాని కాలనీ, శివరాం నగర్ తదితర ప్రాంతాల్లో ఆస్తి పన్ను వసూళ్లు, అభివృద్ధి, పారిశుద్ధ్య పనులను పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో చేపట్టే అభివృద్ధి పనులకు పన్నుల వసూళ్లు కీలకమని, నూరు శాతం పన్నుల వసూళ్లకు వార్డు సచివాలయాల వారీగా అడ్మిన్ కార్యదర్శులు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. అండర్ అన్అసెస్మెంట్ పై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. రెవెన్యూ అధికారులు తమ పరిధిలోని ర్యాండమ్ గా ఆస్తి పన్నులను తనిఖీ చేయాలని ఆదేశించారు. అనంతరం ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు పరిశీలించి పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించడంతో పాటు నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు స్పష్టం చేశారు. పలు ప్రాంతాల్లో డ్రైన్లలో మురుగుపారుదల లేకపోవడం గమనించి రోడ్ల మీద భవన నిర్మాణాల వ్యర్థాలు సామాగ్రి వేసే వారిని తక్షణం తొలగించుకోవాలని తెలియజేశామని, ప్లానింగ్ కార్యదర్శులను నూరు శాతం ఇంటింటికి చెత్త సేకరణ, డ్రైన్ల శుభ్రం చేయాలని శానిటేషన్ కార్యదర్శులను ఆదేశించారు.